Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అన్నా ఏందన్నా ఏదో చూస్తున్నావు? ఇద్దరు బ్రదర్స్ మధ్యలో పెద్ద ఇంద్రభవనాలు వేసినావు, ఏమైంది?
ఏం లేదురా, ఈ మధ్య ఇప్పుడు మొత్తం మన హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ ఇట్లా బడా బడా నాయకులు, బిజినెస్ మ్యాన్లు అందరు గజ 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 వణికిపోతున్నారు.
ఆ! హ్మ్. ఆ!
దేనికి?
వీళ్ళు వనకరుగా?
ఇప్పుడు వీళ్ళు కూడా వణుకుతున్నారు.
అంతేనా? ఏమైంది?
వీళ్ళని కూడా వణికిచ్చే పని ఒకటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేశారు.
ఆ!
ఆయన ఏం చేసిండంటే హైడ్రాని తీసుకొచ్చాడు కదా, మొన్న నాగార్జున అది ఎన్కన్వెన్షన్ కూల్చేశారు.
అవునవును. హైడ్రానే. అవును.
ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్లు ఉన్నది ఏంటంటే వీళ్ళిద్దరిది కలిపి భవనం, ఈ ఇంద్రభవనం,
వీళ్ళిద్దరా ఏంది? ఇది ఏంది ఇంద్రభవనం ఇల్లా ఏంది ఇది?
ఇల్లు కాదు అది కాలేజు, ఫాతిమా ఉమెన్స్ కాలేజ్.
కాలేజా? ఓ ఏందన్నా ఇది? ఫలక్నుమా ప్యాలెస్ కంటే మించిపోయేటట్టుంది ఇంద్రభవనం ఇది.
ఇది ఎక్కడుంది?
ఆ!
ఓల్డ్ సిటీలో బండ్లగూడ చంద్రాయనగుట్ట దగ్గర ఉంది.
ఆ! ఆ!
బండ్లగూడ చెరువుని కబ్జా చేసి, చెరువు కబ్జానే ఇది కూడా.
మనోళ్ళు కూడా. మనోళ్ళు బుద్ధిమంతులుగానే.
అమ్మో మామూలు బుద్ధిమంతులు కాదు వీళ్ళు.
ఆ!
ఏంటంటే ఇన్ని రోజుల నుంచి ఎవరి గవర్నమెంట్ ఉంటే, ఎవరి ప్రభుత్వం ఉంటే వాళ్ళ ప్రభుత్వానికి మద్దతుగా ఉండి కంటిన్యూస్గా నాన్ స్టాప్గా వీళ్ళు గెలిచేది ఏడు సీట్లు ఎనిమిది సీట్లు ఉన్నాయి.
ఆ! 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 ఆ!
ఆ ఏడు ఎనిమిది సీట్లతోని ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చి అధికారం జలాయిస్తారు వీళ్ళు కూడా.
ఆ! హ్మ్. ఏ ఓల్డ్ సిటీలో మంచిగా చేస్తురన్న. వీళ్ళు ఆక్రమించి కట్టుడు ఏందన్న బిల్డింగు?
ఓల్డ్ సిటీయే మొత్తము కబ్జాలు, ఏడబడతాడో కబ్జాలే ఉంటాయి.
ఆ! ఆ! అంతేనా?
వీళ్ళు పద్ధతులు అంటే మనమేడ నమ్ముతాం కానీ తెలుసుగా ఇలా మాటలు కూడా ఎట్లుంటాయి.
<laughs> ఏ మస్తు మాట్లాడతాడు. వీళ్ళ ఫ్రెండ్ Raja Singh.
మనం కూడా వీళ్ళకి చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆయన మామూలు జాన్ జిగ్రీలు ఇద్దరు.
Close friend Raja Singh. ఆ! ఆ!
అంటే మొత్తానికి ఇప్పుడు ఏం చేసిరంటే
ఆ! ఇది ఎక్కడుంది? చంద్రాయన గుట్ట.
చంద్రాయన్ గుట్ట బండ్లగూడ దగ్గర ఓవైసీ కాలేజ్ ఇది.
ఆ! ఇది అదేనా? ఆ!
సలకం చెరువు, చెరువు పేరు సలకం చెరువు.
సలకం చెరువు. ఓకే. సలకం. ఆ!
అందరూ చెరువుకి ఆనుకోనో చెరువుని కొంచెం కబ్జా చేసుకోనో కట్టుకుంటారు.
ఆ! ఆహా!
మనోడు ఎడగట్టిండంటే ఇది కాలేజీ,
ఆ! ఆ! ఏ ఇటన్నా చెరువు ఇటు తిప్పుతున్నావేంది?
ఇటు చెరువు కాదు నాయన, ఆ చెరువుని కబ్జా చేసి మనోడు కట్టిన కాలేజీ.
ఆహా! ఓకే. ఓకే. అచ్చా! అచ్చా! ఇదేనా మనోడు చేసింది?
కాలేజు చెరువు మధ్యలో చూడు ఎట్లుంది, ఇటు వాటర్ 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 ఇవన్నీ వాటరే.
ఆ! ఏమోని చెరువు మధ్యలోనే స చెరువు మధ్యలో సరికే ఏమంటారు దాన్ని? పడవనుకుంటున్నా. అంటే ఎగ్జిబిషన్ లెక్క పెడతారుగా. అట్లా పెట్టిర్రు అనుకున్నా నేను, అట్నే అనుకుంటున్నా.
అట్లా అనుకున్నాడు మనోడు. లే కాదు, అదేంటంటే ఓవైసీ కాలేజ్ అది.
ఆ!
ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలు ఏంది తెలుసా?
ఆ!
ఎప్పుడైతే కూల్చడాలు స్టార్ట్ చేసిండో రేవంత్ రెడ్డికి ఇక సవాళ్ళు వదలడం స్టార్ట్ చేసిండు ఈయన.
ఆ! రేవంత్ రెడ్డి సీఎం గారికి.
కాలిస్తే కాల్చి చంపేయండి, పొడిస్తే పొడిచి చంపేయండి, అంతేగాని మా కాలేజ్ దగ్గరికి మాత్రం రావద్దు, మా కాలేజీని కూల్చొద్దు.
ఆ! ఆ! ఆ!
ఇంకో పెద్ద మనిషి ఏమంటాడు, అసదుద్దీన్ ఓవైసీ, ఆయన ఏమంటాడు, ప్రభుత్వ కార్యాలయాలు చాలా నెక్లెస్ రోడ్డు అట్లాంటివి కూడా చెరువుల మీదనే కట్టిరు, అవి కూడా కూలుస్తారా అని క్వశ్చన్ చేస్తాడు.
ఆ! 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 అది రోడ్లు కూల కూలవాలంటనా?
అవి కూడా కూలవాలి, మేము ఇది కూలవాలంటే అన్నట్టు ఆయన మాట్లాడతాడు.
ఆ! ఆ! ఆ!
ఇంతనన్నా ఏమన్నా తెలుగు ఉండి మాట్లాడుతున్నావా అసలు?
ఆ!
ఏమన్నా అదంటే పబ్లిక్ ప్రాపర్టీ, అది పబ్లిక్ వాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ప్రభుత్వం ఇష్టం అబ్బా అది.
హ్మ్.
అది ప్రభుత్వ జాగాలైనా కానీ ప్రభుత్వం కట్టింది అది.
హ్మ్.
ప్రజలకు ఉపయోగంగా ఉంటే ఉంచుతారు, లేకపోతే కూలగొట్టుకుంటారు. అది ప్రభుత్వ సొమ్ము. అదే ప్రభుత్వ సొమ్ములా ఈయన ఏం చేసిండు, పెద్ద మనిషి కాలేజ్ కట్టిండు.
హ్మ్.
ఈయన మన సంఘ సంస్కర్తనా?
కాలేజు. ఆహా!
ఈయన మన పుణ్యానికి చదువు చెప్తుండా?
ఆ!
ఎన్నేళ్ళు అయింది అనుకుంటున్నావు కాలేజ్ కట్టి?
ఆ!
అప్పటి నుంచి మినిమం దగ్గర దగ్గర అందులో ఒక వెయ్యి రెండు వేల మంది విద్యార్థులు ఉంటారు.
ఆ! అంటే ఇప్పుడు ఆ!
ఆయన ఎన్ని ఫీజులు వసూలు చేసి ఉండొచ్చు? ఎందుకంతెందుకు, ఇక్కడ మన మాదాపూర్లో నాగార్జున ఎంత నాలుగు ఎకరాలు కబ్జా చేసిండు.
ఆ! నాలుగు ఎకరాలు.
అయితే ఈయననేమో కాలేజీలు ఇట్లా చేసిండు.
ఆ!
అంటే మాదాపూర్లో కన్వెన్షన్ హాల్ ఉంది ఒకటి, ఎన్ నాగార్జున కన్వెన్షన్ హాల్, అది కూలగొట్టిరు.
అవును. నాగార్జున. హ్మ్.
అది దాని గురించి మనం పొద్దున్నే డిస్కస్ చేసినాం.
ఆ! అవును. అవును. హ్మ్.
అది ఎట్లా ఆయన మూడు ఎకరాలు కబ్జా, మూడు నాలుగు ఎకరాలు కబ్జా చేసిండు, కన్వెన్షన్ హాల్ కట్టిండు.
ఆ! ఆ!
ఆ కన్వెన్షన్ హాల్ మీద ఆయన సంపాదించింది ఎంత?
హ్మ్. హ్మ్.
మూడు వేల ఐదు వందల కోట్లు.
అవును. మూడు వేల ఐదు వందల కోట్లు సంపాదించిండు.
మూడు వేల ఐదు వందల కోట్లు జస్ట్ ఈ పదేళ్ళల్లో మూడు వేల ఐదు వందల కోట్లు సంపాదించిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహా అయితే యాభై కోట్లు బిల్డింగ్ కట్టుండొచ్చు.
అవును.
వంద కోట్లు వేసుకో
ఆహా! వంద కోట్లంటే మామూలు విషయం.
ఫుడ్కి సరే, ఈయన వాళ్ళు కట్టిన రెంట్కి, ఈయన ఇచ్చే ఎక్విప్మెంట్కి అన్నింటికి కలిపి సగానికి సగం తీసేయి, పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు ఇంకా ప్రాఫిట్లోనే ఉన్నాడు కదా.
హ్మ్. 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 ప్రాఫిట్‌లోనే ఉంది.
వీడికి కూడా ఆయనకు బాధ అవుతుంది, మామూలుగా కాదు.
హ్మ్. ఏడుస్తున్నాడు. <chuckles> నాకు నోటీసులు ఇవ్వకుండానే కూల్చేసిర్రు.
ఏ ఎందుకెళ్ళి అప్పుడే ఇచ్చి రాలు.
ఆ!
మనకు కోర్టు వాళ్ళకి స్టే ఇచ్చింది ఏంటి?
హ్మ్.
అది విచారణ చేయండి, అక్రమ కట్టడం అయితే కూల్చేయండి, లేకపోతే వదిలేయండి, లేకపోతే వదిలేయండి అన్నారు.
హ్మ్. కూల్చే నోటీసులు ఇవ్వకుండా కూల్చేయండి అని చెప్పేసి అన్నారు. హ్మ్.
వాళ్ళు ముందుగానే చెప్పారు, వచ్చి సామాన్ తీసుకోపోరా నాయన ఇట్లా కూల్చేస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
మనోడు విన్నాడా?
హ్మ్.
లే, కూల్చేసిరు.
ఇప్పుడు అక్కడ మన సినిమా సెలబ్రిటీ ఏ సెలబ్రిటీ అయినా సరే అక్కడ మన నాగార్జున సార్‌ది కూల్చిర్రు. మరి ఈళ్ళు మన ఇద్దరు బ్రదర్స్ కూలుస్తారంటావా ఇది?
హండ్రెడ్ పర్సెంట్ కూలుస్తారు అనుకుంటున్నా.
ఆ! లేపుతారు.
రేవంత్ రెడ్డి కూలుస్తాడు కాబట్టే.
లేపుతారంటావా గాల్లో?
అయితే మల్లారెడ్డి పల్లా ఇద్దరు కలిసి ఓఐసీ దగ్గర పోయారు.
ఆ! హ్మ్.
ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి ఓఐసీని ఎందుకు ఇంతకుముందు వరకు మొన్నటి వరకు కలిసే ఉన్నారు కదా వాళ్ళు, ఫ్రెండ్సే.
వాళ్ళకిలా పడదుగా? మొన్నటిదాకా దోస్త్ ఫ్రెండ్సే అంటావా? ఆ!
ఇప్పుడు ఈయన ఏదో కాంగ్రెస్కి సపోర్ట్ పలికిండో అంతే తప్ప అంతకు ముందైనా కానీ వాళ్ళు కలిసే ఉన్నారు కదా.
ఆ! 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 ఏదున్నా దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే.
అంతే. అయితే ఇక వీళ్ళిద్దరు కలిసి ఏం చేసి పెద్ద మనిషి దానికి పోయిరు.
ఆ!
ఎవరెవరు? మల్లారెడ్డి, పల్లా.
ఆ!
ఈయన దగ్గరికి పోయి ఈయనను డీకే శివకుమార్ దగ్గరికి పంపించారు.
ఎందుకు ఆళ్ళు అలా ఆ!
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పోలేరుగా, బీ బీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు పోలేక ఈ పెద్ద మనిషిని తోలిస్తే ఈయనేమో సెటిల్మెంట్ చేసుకొని వస్తాడు అనుకుంటున్నారు.
ఆ! ఆ!
కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఎవరి మాట అయిన పరిస్థితిలో లేడు.
ఆ! సీతయ్య అసలే ఆయన.
ఖచ్చితంగా ఖచ్చితంగా కూలగొడదామనే చూస్తున్నాడు.
ఆ! ఆ!
కానీ ఇప్పుడైతే వీళ్ళకు ఒక వణుకుడు అనేది స్టార్ట్ అయిపోయింది.
ఆ!
ఖచ్చితంగా చెరువులోనే ఉంది అది, చెరువు కానుకోని లేదు, చెరువుకు దగ్గరలో లేదు.
హ్మ్. ఇదేంది గోయి కట్ట ఇదంతా కట్ట.
ఇగో కాలేజ్ కట్టినాక విజువల్ కూడా ఇది, ఈ కట్ట మొత్తం విజువల్ వాటరు, ఇక్కడనే గ్రౌండ్ ఉంది మళ్ళీ.
కట్ట ఇదంతా. ఆ! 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 ఆ!
క్లియర్గా కనబడుతుంది.
ఇప్పుడు అంతెందుకు మనకి ఈడ క్లియర్‌గా చూస్తే, ఇక్కడ మనం గూగుల్ మ్యాప్స్‌లో చూసుకుంటే అసలు సగానికొచ్చిండబ్బా ఇటు. ఇటు చూడన్న.
అదే మొత్తం మధ్యలోనే ఉంది అది.
అసలు మధ్యకొచ్చిండు.
ఇక ఇట్లా చెరువులు ఇవన్నీ ఇట్లా కబ్జాలు చేసుకుంటే ఇట్లాంటి నాయకులు ఉన్నంత వరకు ఎక్కడ బాగుపడతారో?
హ్మ్.
ఆ ఓల్డ్ సిటీలో మొత్తం ఇరుకిరికి ఇల్లులు ఉంటాయి, డ్రైనేజ్ సమస్య, వర్షం పడితే అయితే అసలు ఆ ఏరియాలోకే పోలేము.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళు నాయకులు మళ్ళా గత ఎన్నో రోజులుగా వీళ్ళే గెలుచుకుంటూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ఇంతనన్నా సిగ్గుశరం ఉండాలి నాయనకి.
హ్మ్.
మళ్ళీ ఆ జనాలలో ఎట్లా తిరుగుతాడు ఈయన తలకాయ ఎత్తుకొని?
హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఈయన చెప్తాడు, సంపన్న చంపండి కానీ ఆ కాలేజీ మాత్రం కూల్చొద్దు, నేను ఏదో పుణ్యానికి చదువు చెప్తున్నా, ఎంతోమంది విద్యార్థులు ఉండ్రు దాంట్లో, ఏదో ఫ్రీగా ఫ్రీగా ఇచ్చినట్టే. ఇప్పటికి దండిగా కోట్లు కోట్లు సంపాదించాడు దాని మీద, ఇంకెంత సంపాదిస్తాడు ఇప్పటికైనా?
కానీ సెటిల్‌మెంట్ సెటిల్మెంట్ చేసుకొని వస్తారంటావా కాక పోయి?
ఎంత సెటిల్మెంట్ చేసినా కానీ రేవంత్ రెడ్డి మాత్రం వినే పరిస్థితులు అయితే లేడు.
ఆ! మరి డీకే బాయ్ ఏంటంటావా? ఏమో చిరకాల దోస్తాయే.
ఓరనాయన ఏదో చూసుకోపోరు మీ మీ రాష్ట్రంలో అంటాడు అంతే తప్ప ఆయనకు సంబంధం లేదా విషయము.
<chuckles> ఆ! ఆ మల్లారెడ్డి అయితే తలకాయ పట్టుకున్నట్టుందిట. ఏం మామూలు చెరువు హైదరా హైదరాబాద్‌లో ఉన్న ఒక యాభై చెరువులు ఆక్రమించినాడు మల్లారెడ్డి.
ఇంకా ఆయనకు ఎప్పుడు ఎక్కడ గుంజుతారా నాయన అన్నట్టే ఉంది. దగ్గర దగ్గర చెరువుల ల్యాండే నలభై ఎకరాలు
ఆ! ఆ! చెరువులంటే మల్లారెడ్డి, మల్లారెడ్డి అంటే చెరువులు.
చెరువులు ఆయనకున్న కాలేజీలో వనికే లేవు.
ఆ!
నలభై నలభై ఎకరాల పొలం అంటే I mean నలభై ఎకరాలు చెరువుల ల్యాండ్ ఆక్రమించి కాలేజీలు కట్టిండు.
ఆ! ఆ! ఆ!
ఇట్లా లంగా నాయకులు ఉన్నంత వరకు ఏడయ్యా
కాదు. అప్పుడు రేవంత్ రెడ్డి మీద అరే సాలే రారా, రేయ్ సాలే రారా అన్నాడు.
తొడగొట్టు
ఇప్పుడు అన్నాడు. అన్న దండం పెడతనే, కాలు మొక్కుతనే.
మేము అంతేగా మొక్కుతాడు కూడా, ఇంకా ఇంకా పోయేటోడు ఏం కాదు, నీ కాలు మొక్కుతా బాంచనని పబ్లిక్ అయినా చెప్తాడు, మొక్కన మొక్కుతాడు, ఇడిచిపెడతారా నాయన అంటే.
<laughs> ఆ! <laughs> మొన్న పోయిండంట. అన్నా నీ దండం పెడితేనే ఏమన్నా నన్ను కాంగ్రెస్‌లోకి తీసుకోవే.
కానీ ఆల్రెడీ ప్రభుత్వం రాగానే ఫస్ట్ మల్లారెడ్డికే పడ్డది పిడి.
ఆ!
ఆల్రెడీ ఒక కాలేజ్ దగ్గర పోయి బొక్క పెట్టిరు దానికి అవుతుంది,
ఆ! ఈళ్ళే చిన్న చిన్నగుంటాయి గానీ మల్లారెడ్డి పెద్దగుంటాయన్న.
పెద్దగా ఉంటాయి. కానీ ఎవరినైతే ఇడిచిపెట్టే దాంట్లో అయితే లేదు హైడ్రా.
ఆ!
ఖచ్చితంగా ముందుకెళ్ళాలి, ఇలాగే ప్రతి ఒక్కటి కూల్చాలి.
హ్మ్. హ్మ్.
ఏదో అన్నదమ్ములు తోపులు అన్నంత మాత్రాన అక్కడ కొంచెం ఇబ్బంది పెట్టే రకంగానే అయితే ఉంటుండొచ్చు,
ఉంటుండొచ్చు. ఏదో ఇయ్యాల రేపట్లో ఏమైనా జరిగినా జరగొచ్చు.
జరగచ్చు.
ఏమన్నా గొడవలు.
కాకపోతే కానీ కూల్చడం మాత్రం పక్కా.
హ్మ్.
మీరిద్దరు జరగ భద్రంగా ఉండి, అది చట్టవిరుద్ధం కాబట్టి, ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి, నువ్వు సపోర్ట్ చేసినా కానీ ఆయన వినే పరిస్థితిలో లేడు కాబట్టి
హ్మ్. ఆహా! ఆ! ఒప్పజెప్పే ఒప్పజెప్పేదో మెల్లగా ఒప్పజెప్తే అయిపోద్ది గవర్నమెంట్‌కి.
అదేదో ఒప్పచెప్పి అక్కడ కూలగొట్టుకోమని చెప్పి పక్కకి వెళ్ళి ఆడుకుంటే బెటర్ మీరు.
ఆ!
ఇది ప్రజలారా, ఇట్లాంటి నాయకులను నమ్మకండి. ఇలాంటి ఎంత ఎంత చిల్లరగా కట్టుకున్నారంటే ఇదొక్కటనే కాదు, ఇంకా చాలా వెళ్తాయి బయటికి వీళ్ళవి. రాను రాను చూద్దాం మనం.